నమస్కారం. ఈరోజు యావత్ ఆంధ్రప్రదేశ్ అంతటా ఈ సైకో పాలన పట్ల విసుగు చెంది లాస్ట్కి సైకో నోట్ అంటే కూడా రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికార బాధ్యతలు చేపట్టే అవకాశాలు ఉన్నాయని వాళ్ళ అధికారంలో కోల్పోతున్నారని కూడా ఈ సైకో కూడా ఆ ఎంట్రీలో 40 కోట్ల రూపాయలు ఇచ్చి ఒక టీవీ మ్యాగజైన్ ఎంట్రీ పెట్టుకుంటా ఎంట్రీలో ఈయన చేసిన తప్పులన్నీ కూడా ఆయనంతలో ఆయనే చెప్పాడు. ఎందుకంటే ఈయన భారతదేశంలో ఎక్కడైన విధంగా ఒక సైకోయిజం, విద్యా వ్యవస్థ సర్వనాశనం చేశారు, అలాగే పరిశ్రమల వాడలు సర్వనాశనం చేశారు, IT sector సర్వనాశనం చేశారు, అలాగే పవర్ సెక్టర్ భారతదేశంలో ఘోరాతి ఘోరంగా ప్రవర్తించిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. గతంలో పవర్ ఇప్పుడు అందరికీ అర్థమైంది. ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు, ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ అందరికీ ఈరోజు ఈ దుర్మార్గ పాలన పట్ల విసుగు చెంది ఈరోజు అందరూ కూడా ఆయన్ను విడిచి ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పార్టీకి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ వలసలు వస్తున్నారంటే అది కేవలం ఈ అసమర్థుడి పాలన. మాట్లాడితే 107 175 సీట్లు గెలుస్తామని చెప్పాడు. 175 కాదు, 7 సీట్లు కూడా గెలలేని పరిస్థితి తీసుకొచ్చాడు. ఆ పార్టీని సర్వనాశనం చేసిన మనమే కాదు, తన కుటుంబ సభ్యులే, తన సొంత చెల్లి, రక్తం పంచుకున్న చెల్లి కూడా ఈ ప్రవర్తన గురించి బయట చెప్తుంది. తన తల్లి కూడా ఈయన ఎలా ప్రవర్తిస్తున్నాడో, ఈయన బిహేవియర్ ఏంటో, ఈయన రాష్ట్రాన్ని ఎంత సర్వనాశనం చేసాడో తన తల్లి చెల్లి కూడా ఈరోజు ఈ ముఖ్యమంత్రి గురించి ఎంతవరకు చాలా చోట్ల చూసాం రాజకీయాలు. తన కుటుంబ సభ్యులే రాష్ట్రం సర్వనాశనం చేశాడు ఇప్పుడున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తన కుటుంబ సభ్యులే చెప్తున్నారు. ఎన్నిటికంటే ముఖ్యంగా యువత సర్వనాశనం చేసిన భవిష్యత్తు, ఒక పరిశ్రమ లేదు, ఒక IT sector లేదు. గతంలో ఆ రోజు చంద్రబాబు విజన్లో వ్యక్తి, ఆ రోజు సమ్మిట్ పెడితే సమ్మిట్లో పలు పరిశ్రమలు వచ్చి వర్క్ స్టార్ట్ చేద్దాం అనుకున్న టైం అప్పుడు.